ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా దేవాదాయ సహాయ కమిషనర్ సుప్రియ. చివరి పంట వరకు నీరందించాలని నీటిపారుదల శాఖ డీఈకి వినతి పత్రం అందజేసిన రైతులు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ నెల ఆరున జరిగే సీతారాముల కళ్యాణానికి తలంబ్రాల ముస్తాబు. జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా తణుకుల విలాసాగర్ గ్రామాలలో పరిరక్షణ పాదయాత్ర. గాయత్రి బ్యాంక్ ఖాతాదారుడు మృతి చెందడంతో ఆయన కుటుంబానికి లక్ష రూపాయల చెక్కు అందజేత. సొమ్ము కేంద్రానిది సోకు రాష్ట్రానిదే అని ప్రశ్నించిన బీజేపీ సీనియర్ నాయకుడు మట్టా ప్రవీణ్ రెడ్డి. వీణవంక మండలం గన్మాకుల ఆదర్శ పాఠశాలలో అందమైన చేతిరాతపై నిపుణులు రాంపల్లి విజయభాస్కర్ ఆధ్వర్యంలో అవగాహన.